Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one forty four square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మనకి ఇంటి ముందు ఉన్న రోడ్ కూడా30 feet ఉంటుంది. One of the H M D A layout అండి. Layout H M D A layout Rampally main road నుంచి అయితే వన్ కిలోమీటర్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చారు. సో సెట్ బ్యాక్ ఏరియాస్ కానివ్వండి, మీకు చూడొచ్చు. సో ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. సో మీకు చూడొచ్చు, మార్బల్ ఫ్లోరింగ్ కాకుండా ఇక్కడ గ్రానైట్తో ఈ వెట్టిఫైడ్ టైల్స్తోనే గ్రానైట్ లుక్ ఇచ్చే మార్బల్ లుక్ ఇచ్చారు. టీవీ యూనిట్ అండి ఇది. ఇక్కడ మనకు పూజా రూమ్ వస్తుంది, డైనింగ్ ఏరియా అండి, కిచెన్, సెల్ఫ్లు అన్ని ఇచ్చారండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో మొత్తం అంతా ఆక్యుపేషన్ అయిపోయిందండి హెచ్ఎండిఏ లేఅవుట్లో. కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. సో మనకు రాంపల్లి చెర్ల రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉంటుంది. కాలనీ వ్యూ కూడా చూడొచ్చు. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కూడా అవుతుందండి. Thank you అండి.